ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నెల 30న సూర్యగ్రహణం, ఇది తొలి సూర్యగ్రహణం, అలాగే శనిశ్చర అమావాస్య, ఈ రెండు కలిపి ఒకటే రోజు వస్తున్నాయి. అయితే మీకు ఇంతకుముందు వీడియోలో నేను మూడు రాసుల వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పాను. అలాగే మూడు రాసుల వారికి తీవ్రమైన ప్రభావాలు కూడా ఉన్నాయి. మరి ఆ మూడు రాసులు ఏంటో వీడియోలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఏ మూడు రాసులకు అనుకూలంగా ఉందో అది ఐ కార్డ్స్లో కూడా వేశాను, అక్కడ చూడొచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక పంచాంగ ప్రకారం వైశాఖ కృష్ణపక్షంలోని అమావాస్య రోజున ఈ ఏడాది మొదటి సూర్యగ్రహణం ఈ నెల 30 తేదీన ఏర్పడనుంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం. ఏప్రిల్ 30 తేదీ అమావాస్య శనివారం కనుక ఈ రోజున శనిశ్చర అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున దానం చేయడం, నదీ స్నానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ సూర్యగ్రహణ ప్రభావం అన్ని రాశుల మీద ఉన్నా ప్రధానంగా ఓ మూడు రాశుల వ్యక్తులపై చాలా తీవ్రమైన ప్రభావం ఉంటుంది. అయితే దానికి ముందు సూర్యగ్రహణం ఎక్కడ కనిపిస్తుందంటే ఇదైతే భారతదేశంలో కనిపించదు, కొన్ని ఇతర దేశాల్లో కనిపించనుంది. దీంతో భారత కాలమాన ప్రకారం ఏప్రిల్ 30 మధ్యాహ్నం 12:15 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే మే 1న ఉదయం 4:07 ముగుస్తుంది. ఈ సూర్యగ్రహణం అంటార్క్టికా, అట్లాంటిక్, దక్షిణ అమెరికాలో నైరుతి భాగం, పసిఫిక్ మహాసముద్రంలో కనిపిస్తుంది. ఈ గ్రహణ ప్రభావం అన్ని రాశులపై ఉంటుంది. అయితే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే కుంభరాశుల వారికి చాలా వ్యతిరేక ఫలితాలు ఉన్న అవేంటో తెలుసుకుందాం. ముందుగా కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు. ఈ సమయంలో చంద్రుడు రాహుతో కలిసి మేషరాశిలో ఉంటాడు. ఈ రాశి వారు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. భయం, ప్రతికూలత అధికంగా ఉంటే అంతేకాదు అధికంగా ఖర్చులు చేయాల్సి ఉండవలసి ఉంటుంది. ఈ రాశి ప్రజలు సహనంతో ఉండడం చాలా చాలా అవసరం. ఇక రెండో రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారు గౌరవాన్ని కోల్పోవలసి రావచ్చు. కనుక ఈ సమయంలో ఏదైనా పని చేసే ముందు ఆలోచించాల్సి ఉంటుంది. శత్రువులు హాని కలిగిస్తారు. ఇతరులతో వాదనలు మానుకుంటే చాలా ఉత్తమం. ఇక కుంభరాశి. కుంభరాశి వారు ఈ సూర్యగ్రహణం అనేది మేషరాశిలో ఏర్పడనుంది. కాబట్టి మేషరాశిలో ఏర్పడినప్పటికీ కుంభరాశి వారికి కొంచెం మానసిక ఒత్తిడి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో శత్రువులు మీపై ఆధిపత్యాన్ని చలాయిస్తారు. ఈ సందర్భంలో మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనిపిస్తుంది. తొందరపడి మీరు ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. సూర్యగ్రహణ సమయంలో ప్రయాణం చేయకుండా ఉండడం చాలా ఉత్తమంగా ఉంది. కాబట్టి మీరు ఈ మూడు రాశుల వారు జాగ్రత్తగా ఉండి ముందుకు వెళితే మంచి ఫలితాలను మీరు సాధిస్తారు. Thank you for watching.